హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 697వ నామం, 8 అక్షరాల నామం సర్వలోక వశంకరి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం సర్వలోక వశంకర్యై నమః అని చెప్పుకోవాలి. అన్ని లోకాలను లోకవాసులను కూడా వశం చేసుకునేది అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకుంటే, అన్ని లోకాల వాళ్ళు భయపడకుండా వాళ్ళందరూ తన భక్తులకు వశంలో ఉండే విధంగా చేస్తుంది అమ్మవారు. అంటే అమ్మ భయంకరి కాదు, వశంకరి. కొంత వయసు వచ్చేసరికి పంచభూతాల్లో నుంచి మనలో శక్తి వస్తుంది. ఆ పైన వయసు వచ్చిన తర్వాత మనలోంచి ఆ శక్తిని పంచభూతాల్లో కలిపివేయడం జరుగుతుంది. ఈ విధంగా సర్వలోకవాసులను సర్వలోకాలను ఏ విధంగా చేయాలనుకుంటే ఆ విధంగా చేసి నిలబెట్టుకుంటుంది కాబట్టి, కంట్రోల్లో పెట్టుకుంటుంది కాబట్టి అమ్మ సర్వలోక వశంకరి. శిష్టులని రక్షించి దైత్యులను శమనం చేయడం ద్వారా అమ్మవారు తనకు లోకం మీద ఉన్నటువంటి పట్టు చూపిస్తోంది. వశంకరి అంటే తన వశంలో ఉండేటట్లుగా లోకాలను నడుపుతోంది. లోకం యొక్క నిగ్రహానుగ్రహ శక్తులన్నీ కూడా అమ్మవారే. సావిత్రి విద్యానుష్ఠానం చేసిన వారికి లోకం అనుకూలమవుతుందనేటువంటి ఒక ఫలశ్రుతి ఉంది. అది ఈ నామంలో ఉంది. ఈ నామంలో కూడా సావిత్రి విద్య గురించే చెప్పారు. ఓం ఐం హ్రీం శ్రీం సర్వలోకవశంకర్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.